హాయ్ హలో రైతులందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు మనము ఇది ఏ ఊరు బాబా? ఇది మండలము
పినపాక, తలాడ మండలం, ఖమ్మం జిల్లా,
ఖమ్మం జిల్లా. ఓకే, మీ పేరు?
వజ్రాల తిరుపతి రెడ్డి.
వజ్రా తిరుపతి. మిరపసాగు ఎన్ని ఎకరాలు వేసారండి?
ఎకరం.
ఎకరమా? ఓకే. ఇప్పుడు ఏ మందు కొట్టినాక మీకు ఇంత రిజల్ట్ వచ్చింది?
ఈ ఎక్స్ట్రా ఫ్లవర్ కొట్టినాకనే బాగా వచ్చింది.
ఏదో ఒకసారి బాటిల్ చూపి కొట్టినవి ఒకటేనా ఇది?
ఇగో అది ఇది ఇవి రెండు డైనామిక్
డైనామిక్, మాగ్రి సైన్స్ వారి డైనామిక్ డైనామిక్ అండ్ ఎగస్టా ఫ్లవర్, ఇవి రెండు కొట్టడం వలన మిరప తోటలో ఏమేమి వచ్చినవి?
extra flower మా మంచిగా వచ్చింది. నల్లిగాడ తగ్గింది,
నల్లి తగ్గిందా? ముడతలు ముడత ముడత గ్రోత్ వచ్చిందా?
ముడతగాడ తగ్గింది, బాగానే వచ్చింది.
పూత కాత
పూత వస్తుంది ఇప్పుడు బాగా మంచిగా.
ఎన్ని రోజులు అయింది కొట్టి?
ఒక వారం అయింది.
వారం అయింది. వారం రోజుల దాకా మళ్ళీ ఏం మందు వాడలే. ఇక వేరే మందు ఏమైనా వాడావా? ఇంకా ఇంకా వాడలేదు, ఇంకా వాడతావు.
ఇంకా వాళ్ళే వాడాల మళ్ళీ.
ఈ రెండు మీకు అసలు దేని మీద పనిచేసింది అంటున్నావు?
పూతకును ముడతకి అవన్నీ తగ్గినాయి, మంచిగా వచ్చింది.
పూత నీట్గా వచ్చింది.
కింద పడుతుంది,
సెకండ్ స్టెప్ వచ్చిందా?
సగం టైపు వచ్చింది.
గ్రోతింగ్ వచ్చే చిట్టాకులు వస్తున్నాయా?
చుట్టాకులు ఉండయి.
గ్రోతింగ్ వచ్చేది కూడా ఎగురు కూడా. సో మీకు ముడత పోయింది, నల్లి పోయింది, తర్వాత గ్రోతింగ్ వచ్చింది, సైడ్ బ్రాంచెస్ కూడా వచ్చినాయి, చెట్టు బుట్టాకులకు వచ్చిందే.
గ్రోతింగ్ వచ్చింది, బా బాగానే వచ్చింది. గోదు
అదే అదే పూతలు కూడా బాగానే వచ్చినాయి. సో అంతకుముందు ఎలా, ఈ మందు కొట్టక ముందు ఎలా ఉండేది?
ఎవరికి ఆ ముడతను ఎర్రంగా ఊపడేది, ముడత బాగుండేది, పురుగు ఉంది నల్లి.
ఎర్రం కాబడేది, ముడత బాగుండేది, పురుగు పురుగు ఉంది. ఇప్పుడు ఇది కొట్టినాకనే మీకు బాగా అనిపించింది.
ఇవి బాగుండయి.
Okay, thank you.